మీరు పాత పరుపు తీసుకొని కొత్త పరుపు ఇస్తారా? మా ఊర్లో కిలో వంద రూపాయలు పాత పరుపు కొంటున్నారు, నూట యాభై రూపాయలు కొంటున్నారు, మీరు ఎంత ఇస్తారు అని అడుగుతున్నారండి. వచ్చి నేను కూడా చూసాను ఆ వీడియోలు చూస్తుంటే నాకు భలే కామెడీ అనిపించిందండి. మీ పాత పరుపు తీసుకొని కొత్త పరుపు ఇవ్వటం అంటే ఫ్రాడ్ అన్న జరిగింది. అంటే మీ పాత పరుపుని ఇంటి దాకా కూడా తీసుకురాకుండా దారిలోనే పారేసి కొత్త పరుపులోనే ఒక ఐదు వేలు పదివేలు రేటు పెంచి పెట్టి దాంట్లో తగ్గించి ఇవ్వటం, ఆ మాట చెప్పటం. ముందు మీ పాత పరుపు వదిలిపోయింది కదా, కొత్త పరుపు కొనుక్కుంటారు. అది వంద రెట్లు బెటర్ అండి, వందకు వంద రెట్లు ఆయన దండం పెట్టండి. అలాగనే చేస్తే అట్టగాని రెండో చేసే వాళ్ళు ఉంటారు. ఆ పాత పరుపు తీసుకొచ్చి యూజ్ చేస్తారు అంతేగా. మరి వంద నూట యాభై పెట్టి కొన్నాడంటే కిలో యూజ్ చేస్తానేగా. అది యూజ్ చేయటం అంటే ఎలా ఉంటుందో మీకు చెప్తా, కథ చెప్తా వినండి. మీరు ఒక హోటల్కి వెళ్ళారు, ప్లేట్ ఇడ్లీ ఒక దోశ సింగిల్ పూరి చెప్పారు. శుభ్రంగా మీరు ఈ ప్లేట్ ఇడ్లీ తిన్నారు, దానికి ఒక అల్లపు చట్నీ, కొబ్బరి చట్నీ, సాంబార్ ఒక కప్పు ఇచ్చాడు. మీరు కొద్ది కొద్ది చట్నీ తిన్నారు, కొద్దిగా అల్లపు చట్నీ, కొద్ది సాంబార్ తిన్నారు, కొద్ది కొద్దిగా మిగిలినాయి, అది పక్కన పెట్టారు. మళ్ళీ అట్టు తీసుకొచ్చారు, దాంట్లోకి కారం, ఆనియన్ కర్రీ, మసాలా కర్రీ, పూరి కూర కర్రీ ఇచ్చాడు. అదే కప్పు కప్పు మిగిలిన అవి పక్కన పెట్టాడు. సర్వీస్ చేసే అతను వాళ్ళు ఒక నాలుగు గిన్నెలు తెచ్చుకొని మీ దాంట్లో మిగిలిన సాంబారు దాంట్లో పోసుకొని, మీ దాంట్లో మిగిలిన చట్నీ దాంట్లో వేసుకొని, మీ దాంట్లో మిగిలిన అల్లపు చట్నీ దాంట్లో వేసుకొని, మీ దాంట్లో మిగిలిన ఉల్లిపాయలు దాంట్లో వేసుకొని తీసుకొని వెళ్ళాడు. వాటర్ బాటిల్ ఇచ్చాడు, సగం తాగారు సగం ఉంది. ఆ వాటర్ బాటిల్ తీసుకొని మూత మళ్ళీ పెట్టుకొని వాడికి సంచిలో పెట్టుకొని లోపల తీసుకెళ్ళాడు. మళ్ళీ ఆ హోటల్ జీవితాలు మీరు ఎప్పుడు తింటారా? ఎందుకని తినరు? సేమ్ అంతే. మీరు పాత పరుపు ఇచ్చారంటే వాడు పారేస్తే దండం పెట్టండి, వాడు యూజ్ చేశాడా, ఎవడో టాయిలెట్ పోసింది పరుపు మీకు వచ్చింది, ఎవడో టూ కూర్చున్న పరుపు మీకు వచ్చింది, వాడు ఇంకా నయ్యా కాళ్ళ దగ్గర కూర్చున్నది మీ మొహం దగ్గర పెట్టుకోవాల్సి వచ్చింది. అందుకని అట్లాంటి ఆఫర్లు అంటే అసలు కొనకాకండి వాడి దగ్గర పరుపు. ఇంకా సేమ్ అట్టాగే ఉంటుంది. మీ పాత పరుపుని మీరు వాడిన పరుపు కొత్త పరుపు చేసుకోండి కావాలంటే. ఐడియాలు బోర్డు అని చెప్తా. పాత పరుపు అన్న మాట నమ్మకాకండి. చక్కగా మీ పాత పరుపు ఉంది, కొత్త పరుపు చేసుకోవాలి, మెత్తగా ఉంది, దిగిపోతుంది, మీరు రెండు అంగుళాలు latex వేసుకోండి, సెవెంటీ పర్సెంట్ కొత్త పరుపు అయిపోయింది. రెండు అంగుళాలు latex ఎట్లా వేసుకుంటారంటే మీ పాత పరుపు మీద రెండు అంగుళాలు latex షీట్ మేము ఇస్తాం, అది తెచ్చేసుకోండి, రెండు కలిపి జిప్పు వేస్తాం, వేసుకోండి, సెట్ అయిపోయింది. గుంతలు పడిపోయింది, ఓ రెండు అంగుళాలు రీబాండెడ్, రెండు అంగుళాలు latex తెచ్చుకోండి, దానిపైన వేసుకోండి, జిప్ వేసుకోండి. మీది ఆరు అంగుళాల పరుపు, పది అంగుళాల పరుపు అయింది, నాలుగు అంగుళాల పరుపు, ఎనిమిది అంగుళాల పరుపు అయింది. మీరు కూడా అద్భుతమైన పరుపు వాడిన వాళ్ళు అవుతారు అదే డబ్బులకి, తక్కువ డబ్బులకి. మీ పాత పరుపు పారేయాల్సిన అవసరం లేదు. ఒక క్యాప్షన్ పెట్టండి, పరుపు మేలుకొని కొంటే నిద్రపోతారు, నిద్రపోతూ కొంటే మేలుకొని ఉంటారు. దాని అర్థం ఏందనుకున్నారు? ఇదే. ఎవడో exchangeoffer kilo వంద రూపాయలు పెట్టుకుంటున్నారంటే మీరు నిద్రపోతున్నట్టే, మేలుకొని ఉండాల్సింది ఆ పరుపు కొంటే అంతే. వాళ్ళు ఏమరు అంటే పాత పరుపు అన్నా మీకు సరి చేసి ఇస్తాడు, ఎవడో తిన్న చట్నీ మీకు వచ్చింది. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే ప్రతి ఆదివారం ఫైవ్ టు సిక్స్ లైవ్ ఉంటుందండి. యాప్ డౌన్లోడ్ చేసుకొని ముందు మాటలో ఒక గంట టైం స్పెండ్ చేయండి, హ్యాపీగా నిద్రపోతారు.